ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి ఈ దీపావళి మీ లైఫ్లో ఉన్న చీకటినంతా పంపించేసి వెలుగుని తీసుకుని వస్తుందా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. అది మీ పార్ట్నర్ విషయంలో, ముఖ్యంగా మీ రిలేషన్షిప్ అనేది ఇప్పటి వరకు మీ పార్ట్నర్ కోసం బాధపడుతూ మీ పార్ట్నర్కి నో కండక్ట్ సిచ్యువేషన్ వలన మీకు ఎలాంటి లైఫ్లో ఒక పాత్ అనేది లేదని చెప్పి బాధపడుతూ ఉంటారు కదా. సో ఈ దీపావళి అనేది మీకు ఎలాంటి గుడ్ న్యూస్ తీసుకొస్తుంది, లేకుంటే లైఫ్ మళ్ళీ ఇలానే ఉందా, మీరు ఎలాంటి చేంజెస్ చేసుకోవాలనేది కూడా చూద్దాము. సో ఎలాంటి చేంజెస్ చేసుకోవాలనేది కూడా చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. వీడియోలోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమో తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో ఉన్నట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు అవి దృష్టిలో పెట్టుకోండి. లేదంటే కనుక ఇది ఒక జనరల్ రీడింగ్గా తీసుకోండి. సో చూద్దాము ఈ దీపావళి మీ లైఫ్లో ఎలాంటి వెలుగుని తీసుకురాబోతుందా, చీకట్లోనే ఇంకా ఉండాల్సి వస్తుందా, ఫ్యూచర్ అయినా ఏమైనా బాగుంటుందా చూద్దాం. Page of Wands, Queen of Wands, Ace of Cups, Ten of Wands, Knight of Pentacles, Ace of Swords, the Wheel of Fortune, Page of Pentacles, Six of Swords, Ten of Swords, Three of Cups, Three of Pentacles, Three of Swords, Ten of Pentacles, Queen of Pentacles and Judgement. So ఈ ఏదైతే దీపావళి ఏదైతే ఉందో, మీ దీపావళి అనేది మీకు ఎలాంటి వెలుగును తీసుకురాబోతుందో, అసలు వెలుగును తీసుకొస్తుందా, ఇంకా చీకట్లోకి తోస్తుందా అనేది చూద్దాము. మీ పార్ట్నర్ విషయంలో ముఖ్యంగా ఇప్పుడు ప్రెజెంట్ అయితే చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడమో, లేకపోతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడమో, లేకపోతే బ్లాక్ చేసుకుని ఉండడమో, అసలు సైలెంట్గా ఏ రీజన్ చెప్పకుండా వెళ్ళిపోవడమో, ఇలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు చాలామంది కూడా. అండ్ కొంతమంది ఏదైతే ఉన్నారో వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఉన్నారనమాట. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండడం వల్ల కూడా మీ పార్ట్నర్ దూరంగా పెట్టడం అనేది జరిగింది. గొడవలు జరగడము, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం అయితే జరిగింది. సో తప్పకుండా మీ లైఫ్లో ఇప్పటి వరకు ఎవరైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో, ఎదర్ మీ రిలేషన్షిప్ గురించి మీ పార్ట్నర్ వస్తారో రారో తెలీదు, వస్తారేమో అన్న హోప్తో ఉన్నారు. బట్ ఏంటంటే మనసులో ఎక్కడో ఒక డౌట్ ఉందన్నమాట, రారేమో, వదిలేశారేమో, ఇక నా లైఫ్లో వీళ్ళ ఎంట్రీ ఉండదేమో, మూవ్ ఆన్ అయిపోయారేమో వాళ్ళు అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. బట్ వాటన్నిటికీ అలా ఆలోచిస్తూ మీరు మిమ్మల్ని మీరు డిప్రెషన్లోకి వెళ్తూ ఉన్నారు. బట్ మీకు ఒక చిన్న హోప్ అనేది ఉందన్నమాట. ఒక 80% ఏంటంటే వస్తారన్న నమ్మకంతో ఉంటే, ఒక 20% ఏంటంటే ఒకవేళ రాకపోతే ఏంటి, ఒకప్పుడు ఇలా లేరు కదా, ఒకప్పుడు నేనంటే చాలా ఇష్టం ఉండి నేను మాట్లాడకపోతే ఉండలేనన్న పర్సన్ ఇప్పుడు ఎలా ఉంటున్నారో, మరి మేబీ వాళ్ళు రాకపోతే ఎలా, రాకపోతే నా లైఫ్ ఏంటి, నా లైఫ్ ఫ్యూచర్ ఏంటి, నా ఫ్యూచర్ ఏంటి అన్న కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. బట్ డెఫినెట్గా వాళ్ళు రియలైజ్ అవుతారు. రియలైజ్ అవడమే కాకుండా వాళ్ళ పశ్చాత్తాపం అనేది ఉంటుంది. ఒకవేళ మీ పార్ట్నరు ఫూలిష్గా కావాలని బ్లాక్ చేసుకుని ఉంటే కనుక డెఫినెట్గా వాళ్ళకి ఆ వాల్యూ అనేది తెలుస్తుంది. అండ్ కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు కాబట్టి ఆ థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడం అయితే లేదు. కాకపోతే థర్డ్ పార్టీ వలన ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వకూడదు. ఇటు ముగ్గురు సఫర్ అయ్యే కన్నా అట్లీస్ట్ అక్కడ వాళ్ళేం హ్యాపీగా ఏం లేదు, వాళ్ళకి ఈ మీకు దూరంగా ఉండడం వల్ల బర్డెన్ లాగే ఉందన్నమాట. ఇటు మీకు దగ్గరగా లేక అటు అక్కడ ఉన్న సిచ్యువేషన్లో హ్యాండిల్ చేయలేక సఫర్ అవుతూనే ఉన్నారు. బట్ ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇచ్చారంటే ఆ ఆప్షన్ అలానే వచ్చిందనమాట వాళ్ళకి. మేబీ చాలామంది ఆల్రెడీ మ్యారీడ్ అయిన ఉంటారు, లేకుంటే పేరెంట్స్ గురించి ఆలోచించి ఫ్యామిలీ గురించే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగిందనమాట. బట్ డెఫినెట్గా ఏంటంటే వాళ్ళు రియలైజ్ అయ్యి పశ్చాత్తాపం చెంది రిగ్రెట్ ఫీల్ అయ్యి, లేదు నేను తప్పు చేశాను, నా పార్ట్నర్ నాకు కావాలి అనుకుని, ఎందుకు కావాలని అనుకుంటున్నారు అంటే మీరు వాళ్ళ లైఫ్లో ఒక ఇంపార్టెంట్ పర్సన్ అని చెప్పి వాళ్ళు ఇప్పటికీ కూడా అనుకుంటున్నారు. ఏదో టైం పాస్కి వచ్చేసాం కదా, టైం పాస్కి వీళ్ళ లైఫ్లో వచ్చాము, వీళ్ళ లైఫ్తో కొన్ని రోజులు ఆడుకున్నాము, వెళ్ళిపోయాము, ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి బయటికి వెళ్ళిపోదాము అన్న ఉద్దేశంతో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చిన పర్సన్ అయితే కాదనమాట. మీ మీద చాలా ప్రేమ ఉంది అండ్ అఫెక్షన్ ఉంది. చాలాసార్లు అండ్ మీ లైఫ్లో కూడా ఉన్నన్ని రోజులు కూడా వాళ్ళు మీతో మంచిగానే ఉన్నారు. కానీ సిచ్యువేషన్ వచ్చేసరికి ఇప్పుడు ఇలా బిహేవ్ చేయడానికి ఏంటంటే ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళు ఎటు కదలలేని సిచ్యువేషన్ అయిపోయింది. అటు వాళ్ళకే చెప్పలేక ఇటు మీకు చెప్పలేక, మీరు ఏంటంటే అట్లీస్ట్ మీరు అర్థం చేసుకుంటారు. ఈరోజు వాళ్ళు దూరంగా ఉన్నా నెక్స్ట్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే ఆ ఎంట్రీ అనేది మీరు ఇవ్వగలరు, మీరు ఆ ప్రేమని కానీ అర్థం చేసుకుంటారు, వాళ్ళ దూరం పెట్టినందుకు అర్థం చేసుకుంటారు అన్న నమ్మకంతోనే వాళ్ళు దూరంగా ఉండడం కానీ దూరంగా వెళ్ళడం కానీ జరిగింది. బట్ ఏంటంటే మరి చెప్పి వెళ్ళొచ్చు కదా ఏదైనా ప్రాబ్లం ఉంటే అంటే, మీరు ఆల్రెడీ కొంచెం ఓవర్ ఎమోషనల్ పర్సన్, మరి ఎమోషనల్ పర్సన్ ఎవరైనా కూడా లేదు నేను కొన్ని రోజులు నా సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి నేను వెళ్తాను, కొన్ని రోజుల తర్వాత వస్తాను, వస్తే వస్తాను, లేకపోతే లేదంటే ఎవ్వరు ఒప్పుకుంటారు, ఎవ్వరు ఒప్పుకోరు కదా. సో దానివల్ల మాత్రమే పార్ట్నర్ మీకు ఉన్న సిచ్యువేషన్ ఏంటనేది చెప్పకుండా ఉండడమో, హైడ్ చేసుకోవడమో, లేకుంటే కోపంగా వెళ్ళిపోవడమో ఇలాంటివన్నీ కూడా చేశారనమాట. బట్ మీరేంటంటే మీకున్న సాఫ్ట్నెస్కి ఇలా బిహేవ్ చేస్తే మాత్రమే మీరు వాళ్ళ గురించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మిమ్మల్ని మీరు హర్ట్ చేసుకోవడమో, లేకుంటే రాంగ్ డెసిషన్ తీసుకోకుండా ఉండడమో ఇలాంటివి చేస్తారు. లేకుంటే వాళ్ళు ఏదైనా చెప్పుంటే కనుక సో ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేసేసి వీళ్ళు ఇంకా రారు లైఫ్లోకి రారేమో అన్న విధంగా ఆలోచించి మిమ్మల్ని మీరు హర్ట్ చేసుకోవడము, రాంగ్ డెసిషన్ తీసుకోవడము ఇలాంటివన్నీ చేస్తారన్న ఉద్దేశంతో మాత్రమే మీ పార్ట్నర్ అయితే దూరంగా ఉండడం అయితే జరిగింది. డెఫినెట్గా వాళ్ళు మీ గురించి డెఫినెట్గా తిరిగి అయితే మీ లైఫ్లోకి వస్తారు. అది కూడా మీరు ఎలా అయితే కోరుకుంటున్నారో మీ పార్ట్నర్ నుంచి ఏదైతే స్టార్టింగ్లో మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ, ఎఫెక్షన్, ఆ లవ్ అనేది ఆ విధంగా వాళ్ళు రావాలని అయితే కోరుకుంటున్నారు. సో వాళ్ళు కూడా ఆ విధంగానే వస్తారు. మీకు తొందరలోనే ఆ సెలబ్రేషన్ అంటే మీరు చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నారు మీ పార్ట్నర్తో కలిసి బయటకి వెళ్ళాలనో, లేకుంటే లంచ్ చేయాలనో, డిన్నర్ చేయాలనో, లేకపోతే కొంత టైం మీ పార్ట్నర్తో కలిసి టైం పర్సనల్గా స్పెండ్ చేయాలనో, లేకపోతే ఇద్దరు కలిసి వీడియో కాల్స్ మాట్లాడుకోవాలి, కాల్లో మాట్లాడుకోవాలి, ఇలాంటివి ఏవో ఒకటి ఉంటాయి కదా, అవే అయితే చేయాలని అయితే మీ పార్ట్నర్ అయితే మీ పార్ట్నర్ మీకు ఏదో ఒక గిఫ్ట్ రూపంలో ఏదో ఒకటి, అంటే మీరు చాలా రోజుల నుంచి మీకు ఏదైనా ఇష్టమైనది కానివ్వండి, పాస్ట్లో మీకు ఇది ఇష్టమని చెప్పడం కానివ్వండి, మీరు ఏదైనా ఇష్టమైనవి కానీ మీకు గిఫ్ట్స్ రూపంలో తీసుకురావడం అనేది జరుగుతుంది. సో డెఫినెట్గా మీరు ఇప్పటి వరకు పడిన బాధకి, ఇప్పటి వరకు మీరు ఏంటంటే ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు ఎందుకు నాకే ఇలా జరుగుతుంది, నా లైఫ్ ఎందుకు ఇలా మారిపోయింది, ఎప్పుడు చూసినా నా లైఫ్లో కొంచెం హ్యాపీనెస్ ఉంది అని అనుకునే లోపే వెంటనే ఆ సాడ్నెస్ అనేది ఎందుకు వస్తుంది, కొంచెం సంతోషంగా ఉన్నాను అనుకున్న టైంలోనే వెంటనే ఏదో ఒకటి బాధ అనేది ఎందుకు వస్తుంది, సిచ్యువేషన్స్ ఎందుకు అలా మారిపోతే, నా లైఫ్ అంతా ఇంతేనా, ఎప్పుడు నేను ఏడుస్తూ బతకడమేనా నా లైఫ్ అన్న విధంగా అయితే మీరు ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. సో బట్ మీరు సంతోషంగా ఉండే రోజు, సంతోషంగా ఉండే టైము అండ్ మీ లైఫ్లో ఇప్పటి వరకు పడిన ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అనేది రాబోతుంది. మీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది రివర్స్ అవ్వబోతుంది అనమాట. దానికి మీరు రెడీగా ఉండండి. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే, మీ పార్ట్నర్ మీకు లైఫ్లోకి మళ్ళీ రావడమే కాకుండా తన వర్డ్స్ ఏవైతే తను మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉన్న తర్వాత కానివ్వండి, మీతో వెళ్ళిపోయే ముందు కానివ్వండి, ఏవైతే రాంగ్ వర్డ్స్ మాట్లాడారో, రాంగ్ వర్డ్స్ మాట్లాడడమో లేకపోతే మీకు కోపం వచ్చేలాగా మాట్లాడడం ఏదో ఒకటి ఉండే ఉంటాయి కదా, ఆ మాటలకి తప్పకుండా వాళ్ళు సారీ చెప్పడము, అలా మాట్లాడకుండా ఉండాల్సింది, అలా మాట్లాడటం వల్ల నేను చాలా తప్పు చేశానని మిమ్మల్ని క్షమించమని అడగడం కానీ జరుగుతుంది. అండ్ వాళ్ళ లైఫ్లో వాళ్ళ పేరెంట్స్కి, వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఇంపార్టెన్స్ ఇచ్చారు, అందుకే వాళ్ళు మెయిన్ ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇచ్చారు కాబట్టి మీ ఇద్దరికి ఇప్పుడు ప్రెజెంట్ అయితే గ్యాప్ అనేది కానీ డిస్టెన్స్ అనేది కానీ రావడం అయితే జరిగింది. ప్రజెంట్ ఏంటంటే ప్రజెంట్ వాళ్ళు ఎలాంటి పొజిషన్లో ఉన్నారంటే, ఇప్పుడు మీకు దూరంగా ఉన్న టైంలో వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకోకూడదు. ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి కొన్ని రోజులు కామ్గా ఉండడమే ఒక సొల్యూషన్ అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉందన్నమాట. సో మీరు చాలా కోపం వస్తుంది, మీకు చాలా కోపం అనేది వాళ్ళ మీద బిల్డ్ అవుతుంది, మీరు వాళ్ళని అసహించుకుంటారేమో, కోపం వస్తుందేమో అన్న విధంగా కూడా ఆలోచించారు. కోపం వచ్చినా పర్లేదు, కోపం కొన్ని రోజులు కామ్ అవుతారు మీరు అన్న విషయం అయితే మీ పార్ట్నర్కి తెలుసు అనమాట. సో దానివల్ల ఏంటంటే మేబీ కొంతమంది బ్లాక్ చేసుకోకుండా ఉండుంటే కనుక కాల్స్ చేసినా, మెసేజెస్ చేసినా రెస్పాండ్ అవ్వకపోవడము, కామ్గా ఉండడము, ఎలాంటి యాక్షన్ అనేది తీసుకోకుండా ఉండడము, రెస్ట్ పొజిషన్లో ఉండడము అనేది చేశారు. సో ప్రజెంట్ ఏంటంటే ఆ రెస్ట్ పొజిషన్ ఉండడానికి రీజన్ ఏంటంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వల్ల మాత్రమే. సో తప్పకుండా ఏదో ఒకటి అనేసి ఆ ప్రాబ్లమ్ ఇంకా పెద్ద చేసుకోకూడదు. ఇటు మిమ్మల్ని మరీ హర్ట్ అయ్యే విధంగా మాట్లాడి రాంగ్ వర్డ్స్ మాట్లాడడము, ఏదో ఒకటి అనేసి ఆ సిచ్యువేషన్ని ఇంకా బ్యాడ్ చేసుకోవాలని అయితే మీ పార్ట్నర్ అనుకోలేదన్నమాట. మీ పార్ట్నరు చాలా మంచి వాళ్ళే కాకుండా చాలా తెలివైన వాళ్ళు కూడా. అంటే కర్ర ఇరగకూడదు అండ్ పాము చావాలన్న విధంగానే మీ పార్ట్నర్ ఏంటంటే ఇలాంటి డెసిషన్ తీసుకున్నారనమాట. అందుకే మీ పార్ట్నర్ ఏంటంటే మీకు కోపం వస్తుంది, డెఫినెట్గా వస్తుంది ఎవరికైనా కూడా. ఇన్ని రోజుల నుంచి చూపించిన లవ్ ఎఫెక్షన్ అనేది అంటే కావాలి కావాలనుకుని కోరుకుని వచ్చిన రిలేషన్లోకి వన్స్ ఒకసారి దూరంగా ఎలా వెళ్తారు, ఒకవేళ వెళ్ళినా కూడా ఎలా ఉండగలుగుతారు? అప్పుడు మాట్లాడకపోతే అసలు ఉండలేని పర్సన్ ఇప్పుడు అసలు వాళ్ళే కావాలని బ్లాక్ చేసుకోవడము, వాళ్ళే కావాలని దూరంగా పెట్టడం ఎలా ఉంటారు? అంటే అది అబద్ధమా, ఇది అబద్ధమా అనేది కూడా అర్థం కాని విధంగా ఉంది. కాబట్టి సో తప్పకుండా మీ మీద వాళ్ళకి చాలా ప్రేమ ఉందన్నమాట. అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. మీరు ఎలా అయితే వాళ్ళ మీద అన్కండిషనల్ లవ్ అనేది చూపిస్తారో, ఎలాంటి కండిషన్స్ లేని, ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా చూపిస్తారో, మీ పార్ట్నర్కి కూడా మీ మీద అంతకన్నా ఎక్కువ ప్రేమే ఉంది. బట్ వాళ్ళు ఏంటంటే ఎక్స్ప్రెస్ చేయడానికి కొంచెం ఆలోచిస్తూ ఉంటారనమాట. కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా వాళ్ళు అంత ప్రేమ అనేది చాలా మీకు దగ్గరగా ఉన్నప్పుడు వాళ్ళకి ఎప్పుడు చూపించాలి అనేది కూడా అర్థం కావట్లేదు అనమాట. అందుకే ఏంటంటే వాళ్ళ సైడ్ నుంచి మీరు I love you చెప్తే I to love you చెప్పడము, అండ్ వాళ్ళ సైడ్ నుంచి అది యాక్షన్స్లో ఎప్పుడు చూపించరు. మీరు ఎప్పుడు కూడా మీ ప్రేమని యాక్షన్స్లో అంటే ఏదో ఒకటి గిఫ్ట్ రూపంలో ఇవ్వడము, లేకుంటే వాళ్ళకి ఇష్టంగా వాళ్ళని ఏదైతే ఇష్టం ఉందో వాటిని వాళ్ళకి ప్రజెంట్ చేయడము, లేకుంటే వాళ్ళకి మంచిగా ప్రేమగా కేరింగ్గా ఎఫెక్షన్గా చూసుకోవడము, ఇలా మీరు ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. బట్ వాళ్ళకి ఏంటంటే ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక వాళ్ళు ఏంటంటే ఓన్లీ I love you చెప్పుకుంటూ ఉంటారు, లేకుంటే మీరంటే ఇష్టమనో, నువ్వు నాకు కావాలనో ఇలా చెప్పుకుంటూ చిన్నపిల్లల మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట మీ పర్సన్. ఎప్పుడూ కూడా చిన్నపిల్లలాగా ఏదో ఒకటి అల్లరి పనులు చేయడము, మిమ్మల్ని ఏదో ఒకటి ఆట పట్టిస్తూ ఉండడము, మిమ్మల్ని అలా ఏదో ఒకటి చేస్తూ ఉండే పర్సన్ అనమాట. బట్ ఆ ప్రేమ అనేది చాలా ప్యూర్గా ఉండడమే కాకుండా అన్కండిషనల్గా కూడా ఉంటుందన్నమాట. సో తొందరలోనే వాళ్ళు మీ లైఫ్లోకి ఒక మంచి అవకాశంతో, అంటే ఒక మంచి టైంలో మీ లైఫ్లోకి రావడమే కాకుండా, ఇప్పుడు ఏదైతే ఇప్పటి వరకు మీరు బాధపడుతూ ఉన్నారో, నా లైఫ్ ఎందుకు ఇలా ఉంది, చీకట్లో ఉన్నానే, నాకు అసలు లైఫ్ నెక్స్ట్ ఏంటి, ఫ్యూచర్ ఏంటి, ఎందుకంటే మీ పార్ట్నర్తో మీరు ఫిజికల్ రిలేషన్షిప్లో కూడా ఉన్నారనమాట. సో దానివల్ల ఏంటి ఈ లైఫ్లో ఇంత క్లోజ్ అయిపోయి ఇంత ఎఫెక్షన్ అండ్ కేరింగ్ చూపించినాక ఈరోజు ఏంటి నెక్స్ట్ అసలు దారి ఏం తెలియట్లేదు, ఫ్యూచర్ ఏం తెలియట్లేదు అన్న విధంగా అయితే ఆలోచించుకుంటున్నారు. ఎవరికే చెప్పుకోలేరు, ఎవరితోనూ షేర్ చేసుకోలేరు, నెక్స్ట్ ఏం జరుగుతుందనేది కూడా తెలియదు. అలాంటి సందిగ్ధంలో క్వశ్చన్ మార్క్ లాగా మీ లైఫ్ అయిపోయిందన్న ఫీలింగ్లో ఉన్న మీకు ఒక ఆన్సర్ అనేది మీ పార్ట్నర్ రూపంలోనే వస్తుంది మీకు. సో ఓన్లీ మీరు చేయాల్సిందల్లా మీ పార్ట్నర్ గురించి నెగిటివ్గా థింక్ చేయడం అనేది, ఒకవేళ మీ సైడ్ నుంచి ఒక నెగిటివ్నెస్, మేబీ వీళ్ళు మోసం చేసి వెళ్ళిపోయారేమో నా లైఫ్లో అన్న నమ్మకం అనే అన్న అంటే బిలీవ్స్ అనేది పెట్టుకోవద్దు. ఎందుకంటే మీ మీద నమ్మకంతో ఉండండి, మీ పార్ట్నర్ మీద నమ్మకంతో ఉండండి, అండ్ మీ ప్రేమ మీద నమ్మకంతో ఉండండి. డెఫినెట్గా ట్రూగా ఎవరైతే లవ్ చేస్తారో డెఫినెట్గా తిరిగి వస్తారు. మీ లైఫ్లో ఇప్పటి వరకు ఉన్న హ్యాపీనెస్ కోసం ఎదురు చూస్తున్నారు, అలాంటి మూమెంట్స్ ఎప్పుడు వస్తాయి? ఎవరైనా పేరుని చూస్తున్నా, ఎవరైనా కపుల్స్ వెళ్తున్నా, ఎవరైనా లవర్స్ వెళ్తున్నా, సో పాస్ట్లో మేము కూడా ఇలానే ఉన్నాం కదా, సో ఎంత మంచిగా ఉండేవాళ్ళం, ఇప్పుడు ఈరోజు ఇలా అయిపోయిందని చెప్పి బాధపడ్డము, లేకపోతే ఏదైనా మూవీ సీన్స్ చూస్తున్నా కూడా, ఏదైనా ప్లేస్ చూసినా, మూవీ చూసినా, సాంగ్స్ చూసినా మీ పార్ట్నర్ని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉన్నారు కదా, అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ పోయి మీ లైఫ్లో అవే హ్యాపీనెస్ ఏవైతే మీరు పాస్ట్లో జరిగినవన్నీ మీరు ఎలా మెమరీస్ లాగా గుర్తు చేసుకుని బాధపడుతూ ఉన్నారో ప్రజెంట్, అవే ఇంకొక మెమరీస్ లాగా క్రియేట్ అయ్యి రీబిల్ట్ అయితే రీక్రియేట్ అయ్యే సిచ్యువేషన్ అనేది తప్పకుండా వస్తుంది. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. ఎవరికైతే రెజినేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో thank you universe gratitude అనేది చూపించండి. So thanks for watching my video.